వస్తున్నాం. అలాగే పృథ్వీరాజ్ యాదవ్ గారు. అందరికీ నమస్కారాలు. యువ రచయిత గాయకులు పాటమ్మ రాంబాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమానికి.
మాదిగలు వర్గీకరణ ఇవాళ సాధించుకున్నారు అంటే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం అందించిన సహకారం, తద్వారా సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా కేంద్రం ఇచ్చిన అఫిడవిట్, కేంద్రం ఎస్సీ వర్గీకరణ జరగాలని కోరుకున్న పరిస్థితుల్లో ఎస్సీ వర్గీకరణ సాధ్యమైంది. ముప్పై ఏళ్ల పోరాటంలో ఎన్నో రాజకీయ పార్టీలు మా మద్దతు తీసుకున్నాయి. కొన్ని రాజకీయ పార్టీలు మాట కట్టుబడి ఉన్నాయి. కొన్ని రాజకీయ పార్టీలు మాటను విస్మరిస్తూ కొంత మోసం చేస్తూ వచ్చాయి. అయినప్పటికీ దృఢ సంకల్పంతో ఎంఆర్పిఎస్ ముప్పై ఏళ్ల పోరాటం చేసి అంతిమంగా ఒక విజయాన్ని దక్కించుకున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లో. అదే సమయంలో ఈ పోరాటంలో ఎంతోమంది విలువైన కార్యకర్తలు, నాయకులు, నాయకులు తమ ప్రాణాలను వదిలారు. వారికే ఈ విజయం అంకితం. ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో, అల్లుపెరగని పోరాటంలో ఎంఆర్పిఎస్ అనుబంధ విభాగాల శ్రేణులు దృఢ సంకల్పంతో ఉద్యమంలో నిలబడ్డారు. అదే సమయంలో సమాజంలో ఉండబడే అన్ని వర్గాలు, పార్టీలకు, సిద్ధాంతాలకు, కులాలకు, మతాలకు విస్మరించి పక్కకు పెట్టి రాజకీయాలకు అతీతంగా మాదిగ ఉద్యమానికి అండగా నిలబడ్డది సమాజం. కాబట్టి వర్గీకరణ సాధించే పోరాటంలో వారి త్యాగాలే మమ్మల్ని ముందుకు నడిపించినాయి. ఇది వారికి అంకితం. రెండు, సమాజంలో ఉండబడే అన్ని వర్గాలు ఎంఆర్పిఎస్కి అండ నిలబడ్డాయి. వారికి మేము ఎప్పుడూ కృతజ్ఞతగానే ఉంటాం. అదే సమయంలో కేంద్ర ప్రభుత్వం మరో అడుగు ముందుకేసి ఈ ముప్పై ఏళ్ళ సుదీర్ఘ పోరాటంలో మాదిగ జాతి చేసిన పోరాటాన్ని గుర్తించి వర్గీకరణ కోసమే కాదు, సమాజంలో ఉండబడే పేద వర్గాల కోసం చేసిన పోరాటాలు గుర్తించి గౌరవ కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో మమ్మల్ని గుర్తించింది.